ఇదిగో లైవ్.
ఓకే. ఎవరైనా జాయిన్ అవుతున్నారా?
ఏమన్నక్క? Welcome to live chat. Remember to guard privacy. కానీ దీనికి ఎలా జాయిన్ అవ్వాలి?
వాళ్ళు చాట్ చేయడానికి టైం పట్టిద్దేమో, 24 అవర్స్ పట్టిద్దేమో.
కానీ ఉంటుందక్క. Welcome to live. Remember to guide privacy ఇదంతా ఓకే. దీని లింక్ కాపీ షేర్ చేసి వాట్సాప్ చేస్తా.
ఓం పార్వతి పరమేశ్వరాయ నమః అనుకుంటా ఉండండి. ఒక్కసారి అందరూ ఓం నమః శివాయ అనండి. కైలాసం వినిపించాల. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
వీడియో రావట్లే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
చాలా గట్టిగా వదలాల మైక్ గట్టిగా వదులుతున్నా కదా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం కార్తీక దామోదరాయ నమః.
కార్తీక దామోదరాయ
ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. దీపం ముట్టించే వాళ్ళు మీ చీరలు డ్రెస్సులు జాగ్రత్త అమ్మా. మీ చీరలు అవి జాగ్రత్త ముట్టించుకోండి. ఈరోజు సాయంత్రం 6:30కు ఆకాశ దీప కార్యక్రమం ఉంటది.
అక్క ఇదిగో సబ్స్క్రైబ్ అని కూడా వచ్చింది ఇక్కడ.
మరియు జ్వాలాతోరణం, చంద్రబింబంలో పాలల్లో చంద్రబింబ దర్శనము, కోటి ఒత్తుల కార్యక్రమం ఉంటది ఈరోజు సాయంత్రం 6:30 నుంచి మన దేవాలయంలో స్వామివారి యొక్క కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి.
లైవ్ వస్తుంది చూడు. కామెంట్ పెడతా.
ప్రతి ఒక్కరూ వచ్చి ఈ పౌర్ణమి రోజు జ్వాలాతోరణ దర్శనం చేసుకునే యెడల మనకు తెలిసి తెలియక చేసిన
లింక్ పెట్టు. ఇదిగో నాది పెట్టాను చూడు.
మనము సుఖశాంతులతో జీవిస్తాము.
ఓం నమః శివాయ కామెంట్ వచ్చింది.
ఓకే.
ఆ జ్వాలాతోరణం దర్శనము
ఇదే ఇంకా ఎగ్జాంపుల్ అయిపోయింది నీది ఆల్రెడీ. ఇంత మొదలే అన్ని ఫీచర్స్
ప్రతి ఒక్కరు వచ్చి జ్వాలాతోరణం దర్శనం చేసుకోండి.
అదే.
పెట్టేసి పెట్టేసి
మరియు 16వ తారీఖు మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
అందరికి షేర్ చేయి.
భక్తులందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో వచ్చి స్వామివారి సన్నిధిలో అన్నప్రసాదం స్వీకరించగలరని భక్తులను కోరి
గ్రూప్లో పెట్టు లింక్, లైవ్ లింక్ అని. మన భ్రమరాంబ
శివుని యొక్క నివాసము, ప్రతి శివాలయము ఆయన యొక్క నివాసము.
చంద్రమౌళి.
ఆయన నివాసంలో అన్నప్రసాదం స్వీకరించిన యెడల మహాపుణ్యం వచ్చి ఆ పార్వతి పరమేశ్వరులు ఎంతో సంతోషించి మనని ఆశీర్వాదించుతారు. ప్రతి ఒక్కరూ వచ్చి అన్నదాన ప్రసాదంలో పాల్గొనండి. మరియు మన దేవాలయంలో ప్రతిరోజు ఆకాశ దీప కార్యక్రమము 6:30 గంటలకు ప్రతిరోజు కార్తీక మాసము 20వ తారీఖు వరకు ఆకాశ దీప కార్యక్రమం ఉంటాయి. ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఆకాశ దీప కార్యక్రమంలో వచ్చి ఆ స్వామివారి జ్యోతిని తిలకించి స్వామివారి యొక్క దర్శనము పొందగలరని భక్తులని కోరి ప్రార్థిస్తున్నాము. మరియు అమ్మ మీకు పైన వీలు కాకుంటే కింద వెళ్ళి దీపాలు వెలిగించుకోండి. కింద స్వయంభూ శివలింగం ఉన్నాడు, రుద్రుడు ఉన్నాడు,
హ్మ్.
ఎంతమంది కనెక్ట్ అయ్యారు?
అన్ని ఊసిరి చెట్టు, జామ చెట్టు, బిల్వ చెట్టు, తెల్లగన్నేరు, పారిజాతము, శివగన్నేరు, విష్ణు గన్నేరు,
ఐదుగురు. ఇక్కడ ఇదిగో పర్సన్స్ 5.
ఓకే.
అన్ని వృక్షాలు మన దేవాలయ సన్నిధి. కాబట్టి కింద కూడా వెళ్ళి ఆ
దాని మీద పెట్టు.
అక్క పడేస్తారు.
స్వామివారి సన్నిధిలో దీపం వెలిగించవచ్చు.
ఏడే ఉంచి ఎదురుగా అటు పెట్టు.
సరే, ఇక్కడే ఆయన పెట్టు. ఇట్లా పెట్టు. అట్లా పెట్టు.
ఓం నమ శివాయ, ఓం కార్తీక దామోదరాయ నమః. ప్రతి ఒక్కరూ లైన్లో నించొని ఆ స్వామివారి జపము చేసుకుంటూ ఉండండి.
ఇక్కడ నీ ఫింగర్ దగ్గర పెట్టు.
మళ్ళీ ఇలాంటి అవకాశం మనకు రాదు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉదయం లేచినప్పటి
ఇలా చెయ్యి.
ఇట్లానా?
సాయంత్రం వరకు బిజీ బిజీ షెడ్యూల్, హైదరాబాద్ జీవితమే అంతా. ప్రతి ఒక్కరు బిజీగా ఉంటారు. కాబట్టి దేవాలయంలో వచ్చిన కాబట్టి దేవుని సన్నిధిలో
పైన పెట్టు.
పడేస్తారక్క.
ఎంతసేపు గడిపితే అంత పుణ్యము. ఎంతసేపు ఉంటే ఆ భగవంతుడే మనని ఎంత ప్రేమ ఉంటే అంతసేపు ఉంచుకుంటాడమ్మా భగవంతుడు. ఇది ఒకటి గమనించాలి భక్తులు, లైన్లో ఉన్న వాళ్ళు కూడా. ఆ పార్వతి పరమేశ్వరునికి ఎంత ఇష్టమైతే అంతసేపు ఉంచుకుంటారు. ప్రతి ఒక్కరూ ఆ పార్వతి పరమేశ్వరుని యొక్క నామం జపిస్తూ ఉండండి. ఈ రోజు పార్వతి పరమేశ్వరుని నామం జపిస్తుంటే మనం జపించే నామం డైరెక్ట్ శివుని చెవిలో పడుతుంది. ఈ రోజు ఒకరోజు పర్మిషన్ ఇస్తారు. ఈ రోజు ఏకాదశి రోజు. ఈ 3 రోజులు మాత్రం మనం చెప్పే ప్రతి మంత్రము, ప్రతి నామము ఆ శివయ్య వారి సన్నిధిలో చేరుతుంది.
పుట్టపైన అడిగేటప్పుడు కూడా చేరుతుంది. ఈ రోజైతే డైరెక్ట్ పర్మిషన్. ప్రతి ఒక్కరూ ఆ పార్వతి పరమేశ్వరు యొక్క నామాన్ని జపిస్తూ ఉండండి. ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రము జపిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరూ మీకు వీలైనంత వరకు ఆ భగవంతుని సన్నిధిలో గడపండి.
ఒక్క నిమిషం.
వారానికి ఒక్కసారైనా ఆ దేవాలయ దర్శనం చేసుకోండి. ఈశ్వరుడు గాని, వెంకటేశ్వరుడు గాని, లక్ష్మీనరసింహ స్వామి, అయ్యప్ప, ఏ రామ మందిరం గాని మీకు వీలైనంత త్వరగా, వీలైనంత విధంగా ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకొని మీ కష్ట సుఖాలు, మీరు చేసిన మంచి పనులు అన్నీ ఆ పరమేశ్వరుని ముందు చెప్పుకుంటే ఆ భగవంతుడు ఎంతో సంతోషించి మనకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దైవ సన్నిధిలో వారానికి ఒక రోజు ఒక గంట అయినా స్వామివారి సన్నిధిలో గడిపి వెళ్ళండి. మన చుట్టూ చాలా దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. మన చుట్టూ ఎన్నో భూత పిశాచాలు, దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. వీటి నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలా? వారానికి ఒక్కసారైనా దైవ సన్నిధికి వచ్చిన యెడల అవి మన జోలికి రావు. మనిషికి రెండు మరణాలు ఉంటాయి, కాల మరణం, అకాల మరణం. అకాల మరణం ఈ దుష్టశక్తుల వల్ల, కొన్నిటి వల్ల జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి వారము మన దైవ సన్నిధిలో వచ్చిన యెడల మనకు ఆ పరమేశ్వరుడు ఇచ్చిన ఆయుష్ వరకు ఉండి పోవడం జరుగుతుంది. దేవాలయ సన్నిధిలో అడుగు పెడితే ఈ దుష్టశక్తులన్నీ మన శరీరం నుంచి పారిపోవడం జరుగుతుంది, మన దగ్గరికి కూడా రావు. అందుకోసమే ప్రతి ఒక్కరూ భగవంతుడి సన్నిధిలో వచ్చి ఆ పార్వతి పరమేశ్వర దర్శనం చేసుకొని, ఆ భగవంతుని దర్శనం చేసుకొని వెళ్ళాలని కొన్ని వేల సంవత్సరాల నుంచి మహా ఋషులు, సాధువులు, దేవతలు ఎంతో మంది మనకు నిదర్శనంగా వచ్చి ఈ భూలోకంలో ఈ స్వామివారి సన్నిధి పరమేశ్వరుడు కొన్ని వేల సంవత్సరాల కింద చూసుకున్న శివలింగ, శివుడు తప్ప వేరే వేరే దేవాలయాలు లేవు. పూర్వం కొన్ని వేల సంవత్సరాల కింద శివాలయాలే, శివుడు దర్శనము. కృష్ణుడు గాని, రాముడు గాని ప్రతి ఒక్క యుగంలో ఆ ఈశ్వరుని యొక్క మందిరం, ఈశ్వరుని అభిషేకం చేసి అతని కార్యక్రమాలు నిర్వహించేవాడు. రాముడు, రామయ్య కూడా అంతే. ఈశ్వరుని అభిషేకము రామేశ్వరంలా ఈశ్వరుని గుడి కట్టి మన లంకకు బయలుదేరడం జరుగుతుంది. కొందరు తెలవని ఈ సాధువులు, ఋషులు, శివుడు కాదు, ఈ రాముడు కాదు, రామేశ్వరం వాళ్ళ శివమందిరం అంటారు. ఆయనకి ఏదో పెద్ద తెలిసినట్టు ఏం తెలియదు. ఈ సాధువులు సగం మంది దొంగలు ఉంటారు, వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దమ్మా. ఈ సాధులు, ఒక సాధు చెప్తారు యూట్యూబ్ లో, రామేశ్వరం రాముడు ఎప్పుడు కట్టాడు, 7 సంవత్సరాల కింద ఎవరో రాజులు కట్టారు చెప్తుండ్రు. అది కరెక్ట్ కాదు, పొరపాటు అది. నువ్వు ఎన్ని యుగాలు ద్వారకా చూడండి, ద్వారకలో శివుని ఎదురుగా శివమందిరం ఉంటది. ద్వారకా మందిరంలో ప్రతి ఒక్కరూ ఆ పరమశివుణ్ణి కొలిసి ఆయన పూజ చేసి వెళ్ళేవారు. ఈ మధ్యన కొందరు తెలిసి తెలియని వాళ్ళు వైష్ణవుడు శివుడు వైష్ణవుడు అది కాదమ్మా. అందరికీ ఆది పురుషుడు శివుడే. శివుని తర్వాతే ప్రతి ఒక్కరూ శివుని శివలింగంకి వెళ్ళే ఉద్భవించారు అందరూ. ఇప్పుడు మనం ఉన్నాం, మన పిల్లలు ఎలా ఉంటారు, మన కొడుకులు, తమ్ముడు, తల్లి, తండ్రి, అలా రామేశ్వరం నుంచే వీళ్ళంతా బయలుదేరిండ్రు. ఆయన అనుగ్రహంతో, ఆయనతోటి ఈ దేవతలు దేవుళ్ళు అందరూ శివుడే సృష్టికర్త, లయకర్త. అందుకే ఆ శివుడు గోళాకారముగా ఉంటాడు. శివుడికి ఏ దిక్కైనా దర్శనం చేసుకోవచ్చు, అన్ని దిక్కులు ఉంటాడు. శివుడికి ఒక్కడికే అది. ప్రతి దిక్కున ఉండేది ఎవరు? శివుడు ఒక్కడే. ఏ దిక్కైనా దర్శనం చేసుకోవచ్చు ఆ పరమేశ్వరుడు. ప్రతి ఒక్కరూ లైన్ లో ఉంచుకొని ఆ స్వామి వారి నామం యొక్క జపిస్తూ ఉండండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పంతులు గారు అభిషేకం ఏంటంటే మీరు రండి, రాజశేఖర్ పంతులు వస్తాడు. అమ్మ మామూలు దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి వచ్చి మామూలు దర్శనం చేసుకొని వెళ్ళండి. ఓన్లీ పంచామృత అభిషేకం చేసుకున్న వాళ్ళే లైన్లో నిల్చోండి. మామూలు దర్శనం చేసుకున్న వాళ్ళు ఇక్కడ సైడ్ నుంచి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి.
శివలింగం ఉన్నాయి, చెట్లు.
యువతలనే దీపాలు ముట్టియండి. అన్నదానము గురించి రాపిచ్చే వాళ్ళు ఉందో ప్రసాదం తర్వాత ఇక్కడ రాపియడం జరుగుతుంది. ప్రసాదం తీసుకున్న తర్వాత టేబుల్లో రాయడం జరుగుతుంది. మన ఆలయ ధర్మకర్త
హేమంత్ సాయి.
ఇక్కడ ఈ ప్రసాదం తీసుకున్న తర్వాత టేబుల్లో అన్నదాన ప్రసాదం గురించి రాపియడం జరుగుతుంది. ఎవరైనా వచ్చి అక్కడ రాపియగలరు అన్నదాన ప్రసాదం గురించి. తీర్థ ప్రసాదం తీసుకున్న తర్వాత అన్నదాన కార్యక్రమానికి రాపియడం అక్కడ టేబుల్ జరుగుతుంది.
1060 కదా.
ప్రతి ఒక్కరూ మీకు తోచిన విధంగా అన్న ప్రసాదం, అన్ని దానాల్లో గొప్ప దానము అన్నదానం.
హలో,
ప్రతి సంవత్సరము
నమస్తే అండి.
సత్యనారాయణ వ్రతము కానీ లక్ష్మీ పూజ కానీ చేసి ఒక 11 మందికి భోజనాలు పెట్టాలి ప్రతి ఒక్కరూ, ప్రతి ఇంట్లో ప్రతి సంవత్సరము.
స్టార్ట్ అయిపోయినాయండి 3:30 నుండే. 12:30.
ఇంకా మీకు వీలైతే ఋషులు కానీ సాధులు కానీ 5 మందికి భోజనం పెట్టాలి ప్రతి సంవత్సరం. ఇది వేదాల్లో ధర్మాల్లో రాసి ఉంది. ప్రతి ఇయరు మన ఇంట్లో శుభకార్యము చేసుకోవాలి ప్రతి సంవత్సరము చేసుకొని సత్యనారాయణ వ్రతము కానీ కేదార్నాథ వ్రతము కానీ ఏదైనా ప్రతి సంవత్సరము ఏదో ఏదో వ్రతము గోప్తం ఏదైనా సత్యనారాయణ స్వామివారి యొక్క పూజ చేసుకొని 11 మందికి భోజనాలు పెట్టండి ప్రతి సంవత్సరం. వీలైతే 50 మందికి పెట్టచ్చు, 1000 మందికి కూడా పెట్టచ్చు. మన వీలుని బట్టి, సంపదని బట్టి, మనం సంపాదించే సంపదని బట్టి.
నేనైతే ప్రతి సంవత్సరం 5 మంది సాధువులకు భోజనం పెడతా. ప్రతి సంవత్సరం సత్యనారాయణ వ్రతం చేసి నాకు వీలైనంత వరకు భోజనాలు పెడతాం. ప్రతి ఒక్కరూ పెట్టాలి. ఇది ధర్మం, ఇది భగవంతుడు ఇచ్చిన ధర్మము, వరము మనకు. దేవాలయ సన్నిధిలోని సంవత్సరానికి ఒక్కసారైనా దేవాలయ సన్నిధిలో భోజనం చేయండి. ఇక్కడైనా ఎక్కడైనా ఎక్కడైనా సరే దేవాలయ సన్నిధిలో మరియు కార్తీక మాసంలో భోజనం చేసిన యెడల ఇంకా మహాపుణ్యం కలుగును. ఆ పార్వతి పరమేశ్వరులు ఎంతో సంతోషించి మనకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. ఓం నమ శివాయ. మామూలు దర్శనం వాళ్ళు పక్కకి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి ఇటు నుంచి. మామూలు దర్శనం వాళ్ళు ఓన్లీ అభిషేకం వాళ్ళే లైన్లో నుంచోండి. ఓన్లీ అభిషేకం వాళ్ళే లైన్లో నుంచోండి. మామూలు దర్శనం వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చి సైడ్కి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి. దేవాలయ సన్నిధిలో ఎంతసేపు గడిపితే అంత పుణ్యం. ఎంతసేపు ఉంటే అంత పుణ్యము. లైన్లో నుంచున్న వాళ్ళు ఆ పార్వతి పరమేశ్వరుని యొక్క నామము జపిస్తూ ఉండండి. మీరు నిలబడ్డట్టు కూడా అనిపించదు. ఆ స్వామి వారిని తలుచుకోండి. ఈ రోజంతా స్వామివారిని తలుచుకోండి. రాత్రికి స్వామివారి కలలో వస్తారు. పార్వతి పరమేశ్వరుడు మీకు కలలో వచ్చి కనిపిస్తారు. ఈ రోజు మొత్తం ఆ స్వామివారిని తలుచుకుంటూ ఉండండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎంతో మంది కలలో వస్తారు. అవి ఇవి పార్వతి పరమేశ్వరుడు కలలో వచ్చేవాళ్ళు చాలా తక్కువ. నాకు తెలిసి అయితే చాలా మందికి రారనుకుంటా, కొందరికి వస్తారు. వచ్చారా?
పొద్దున్నే వచ్చి నేను 5:30 అక్కడ దీపం పెట్టి అటుపక్క పెట్టాను.
అమ్మా, పార్వతి పరమేశ్వరుని ఇక్కడ తలుచుకోండి.
పెట్టి ఇంకా లైన్లో వచ్చేసాను. 1000 rupees pay.
3 స్వామివారి గురించి జపం చేశాను నేను. స్వామివారు వచ్చి అన్నం తినిపించారు నాకు. స్వామివారు అరిటాకులు అన్నం తీసుకొచ్చి అన్నం తినిపించి కైలాసం తీసుకెళ్లారు పరమేశ్వరుడు. 3 సంవత్సరాలు స్వామివారి యొక్క గురించి జపం చేశాను.
ఈ మధ్య రావట్లేదు మేడం షాప్కి.
3 చెప్పాను నాగేశ్వరరావు రోజు ఆ పార్వతీ నామము.
మన నాన్న 1000.
మీరు 41 రోజు పవిత్రంగా ఉండి ఆ స్వామివారి నామం జపిస్తూ ఉండండి.
మా డాడీ అదే అంటున్నారు రావట్లేదు ఈ మధ్య అనేసి. మొన్న చూసారంట బండి మీద మీరు వెళ్ళేది, రావట్లేదు షాప్కి అసలు.
41 రోజు తర్వాత ఆ శివుడు మీకు దర్శనమిస్తాడు.
శివయ్య గాని, సాయినాథ గాని, బాబా కూడా 41 డేస్ బాబా నామం కొలవండి. సాయినాథుడు వచ్చి మీకు దర్శనం ఇస్తాడు. జ్యోతిర్లింగ దర్శనం చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఊటీలు, మైసూరు అన్ని మానుకొని జ్యోతిర్లింగ దర్శనం చేసుకోండి. మహాక్షేత్రాలు. మీరు ఆ జ్యోతిర్లింగ క్షేత్రానికి వెళ్తే మీ ఒళ్ళు వైబ్రేషన్ మొత్తం మారిపోతుంది. అంత మహా పవిత్రమైన క్షేత్రాలు అవి. అవి మానవులు కట్టినవి కావు, దేవతలు కట్టిన క్షేత్రాలు. జ్యోతిర్లింగాలు మొత్తం ఆ భగవంతుడు దేవతలు వచ్చి కట్టిన క్షేత్రాలు అవి. మానవుని వల్ల కావు ఆ క్షేత్రాలు కట్టడము. భగవంతుడు ఆ పూర్వకాలము ఆ దేవతలు కూడా భూలోకం వచ్చి ఈ దేవాలయాలు దర్శనం చేసుకొని పోయేది. లాస్ట్కు ఈ నీచులు రాజులు కొందరు చాలా నీచంగా ఉండేది. భగవంతుని కూడా మర్యాద ఇవ్వకుండా దేవతలు కూడా అగౌరవపరుస్తుంటే రాను రాను దేవతలు భూలోకం రావడం మానేసినారు.
అంత టైం లేదులే. హ్మ్. మాధవవాటి. మారుస్తా ఉంటామే మధ్య మధ్యలో. హ్మ్.
ఇప్పుడైనా మన ఇంటికి ఎవరైనా వచ్చి మర్యాద ఇచ్చి
హ్మ్.
తాంబూలం ఇచ్చి పంపిస్తే ఇంకోసారి వస్తారు. ఆ ఇంటికి వచ్చి బయటనే నుంచి మాట్లాడితే ఇంకోసారి ఇంటికి రారు.
ఒకే దగ్గర కాకుండా మారుస్తా ఉండమన్నా జ్యోతి చేస్తున్నారు.
అంతే, మనం కూడా అదే పొరపాటు చేసినాం. అందుకోసం భగవంతుడు ఎవరు భూలోకం రావట్లే, వచ్చినా మనకు కనిపించకుండా భగవంతుని దర్శనం చేసుకొని వెళ్తారు.
అంటే ఎవరు స్టార్ట్ చేయలే. మొత్తం అదే ఒకే దగ్గర ఉందక్క.
లోపల దర్శనం చేసుకున్న వాళ్ళు బయటికి దర్శనం చేసుకునే వాళ్ళని అమ్మ, ఓన్లీ పంచామృతం చేసుకున్న వాళ్ళే లోనికి వెళ్ళండి.
ఒక రౌండ్ మొత్తం తిప్పుకొస్తావా నువ్వు? నేను కూర్చున్నాను. బయట దాకా మొత్తం.
అన్నదానానికి ఎవరైనా రాపియాలనుకుంటే మన ప్రసాదం తీసుకున్న తర్వాత ఆ రైట్ సైడ్ లో టేబుల్లో కూర్చొని ఉన్నారు, అక్కడ రాపించండి. అన్నదాన ప్రసాదానికి డబ్బు రూపంలో కానీ వస్తు రూపంలో కానీ 16వ తారీఖు 12 గంటలకు మహాన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి మీ భక్తుల గురించే ఆదివారం పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఆదివారం ఇంచుమించు అందరికీ సెలవు ఉంటది కాబట్టి అందరూ వచ్చి అందరికీ వీలు పడాలని ఆదివారం 12:30కు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
లైవ్ లైవ్.
ప్రతి ఒక్కరూ వచ్చి శివయ్య సన్నిధిలో అన్నప్రసాదం స్వీకరించగలరని భక్తులను కోరి ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ.
భక్తులు నందీశ్వరుడు మనం చేసే ప్రతి అభిషేకం నందీశ్వరుడు చూడాలి. అందరూ మీరు పక్కకి వెళ్ళండి, నందికి ఎదురుగా నిలబడకండి. భక్తులు ఎవరైనా సరే మనం చేసే అభిషేకము ఆ నందీశ్వరుడు చూస్తేనే మనకు ఫలితం ఉంటది. నందీశ్వరునికి అడ్డంగా నిలబడి అభిషేకం చేయొద్దు.
అవునండి.
నందీశ్వరుని యొక్క వరం అది. ప్రతి భక్తుడు చేసే అభిషేకం నేను చూడాలని అందరూ డబ్బులు దేవుడు కనిపిస్తే ఏం కోరుకుంటాం మనం? నాకు ఇల్లు కావాలి, డబ్బు కావాలి, పిల్లలు కావాలి, ఆస్తులు కావాలి అని కోరుకుంటాం. నందీశ్వరుడు ఏం కోరుకున్నాడు తెలుసా? స్వామి ఎప్పుడు నిన్ను చూస్తూ నీకు అభిషేకం చేసి ప్రతి ఒక్కటి నేను చూడాలని కోరుకున్నాడు. అందుకోసం నందీశ్వరుడు అటు ఇటు ఏ దేవాలయం సరే ఆ పరమశివుణ్ణి చూస్తూ ఉంటాడు. ఆయన ఏది కోరుకోలే, శివయ్య సేవ ఎప్పుడు నిన్ను చూస్తూ ఉండాలి, నీకు ఏ భక్తుడు వచ్చి అభిషేకం చేసినా నేను చూస్తూ ఉండాలి అని ఆ నందీశ్వరుడు ఆ పరమేశ్వరుని కోరుకున్నాడు. కాబట్టి పరమేశ్వరుని కనిపించేటట్టు ప్రతి దేవాలయంలో ఆ నందీశ్వరుని పెట్టడం జరుగుతుంది. ప్రతి అభిషేకం నందీశ్వరుడు, నందీశ్వరుడు. మన దేవాలయంలో త్రయోదశి రోజు ప్రతి నెల నందీశ్వరుని త్రయోదశి రోజు, నెల చివరి త్రయోదశి రోజు ప్రతి నెల నందీశ్వరుని భస్మ అభిషేకం చేయడం జరుగుతుంది.
అయిపోవచ్చిందా? అయిపోవచ్చినట్టుందిగా.
భక్తులందరూ వచ్చి ఈ నందీశ్వర అభిషేక కార్యక్రమాన్ని చూడండి. మరియు సకల చతుర్దశి రోజు విఘ్నేశ్వరి యొక్క అభిషేకం చేయడం జరుగుతుంది ఉదయం 7:30కు. మరి గురువారం రోజు సాయిబాబా అభిషేకం చేయడం జరుగుతుంది.
లైవ్ పెట్టాను.
8 గంటలకు బాబా అభిషేకం చేయడం జరుగుతుంది. ప్రతి గురువారం మధ్యాహ్నము బాబా హారతి తర్వాత భోజనాలు పెట్టడం జరుగుతుంది మన దేవాలయంలో. ప్రతి గురువారం భోజనాలు ఉంటాయి దేవాలయ సన్నిధిలో. ప్రతి గురువారం బాబా హారతి తర్వాత భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఎవరైనా భక్తులు మీ కోరికలు మీ అవసరాలు తీరినా, మీకు ఏమైనా ఆపద నుండి బయటపడ్డ ఆ స్వామి వారి సన్నిధిలో వచ్చి గురువారం ఎవరైనా భోజనాలు పెట్టాలంటే ఈ దేవాలయ సన్నిధిలో వచ్చి పూజారిని సంప్రదించి గురువారం రోజు భోజనాలు పెట్టవచ్చు. ఎవరైనా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గురువారం మన దేవాలయ సన్నిధిలో అన్నదాన ప్రసాదం చేయడం జరుగుతుంది బాబా సన్నిధి ప్రతి గురువారం.
మరియు కార్తీక మాసంలో స్వామివారి యొక్క ఆకాశ దీప కార్యక్రమము ప్రతిరోజు ఉదయం 5 గంటలకు అభిషేక కార్యక్రమం మొదలవుతుంది. మరియు సాయంత్రం ఆకాశ దీప కార్యక్రమం మొదలవుతుంది. మీకు మీ సమయాన్ని బట్టి వీలైతే స్వామివారి సన్నిధిలో వచ్చి ఆ ఆకాశ దీప కార్యక్రమాన్ని తిలకించండి ప్రతిరోజు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నందీశ్వరుడు చూస్తూ అభిషేకం చేయండి అమ్మా ప్రతి ఒక్కరు. ఆయన ఎదురుగా ఎవరు నిలబడకండి, ఆయన శక్తిని తట్టుకోలేము మనము.
అమ్మాయి ఇక్కడి నుంచి చూడు దేవుడు మన వాళ్ళ తీర్థం వాళ్ళుగా ఇక్కడ చూసేసి వెళ్ళిపోతాం. మామూలుగా ఇట్లా అమ్మాయి అది.
మామూలు దర్శనం వాళ్ళు ఇక్కడ సైడ్ నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళండి.
లైవ్ కూర్చో.
హ్మ్.
ఎవరైనా అన్నదానం గురించి రాపియాలనుకుంటే ప్రసాదం తర్వాత అక్కడ రాస్తున్నారు దేవాలయ
లైవ్ మనకి సేవ్ అవుతది కదా అది. మరి సేవ్ చెయ్యి. ఎందుకంటే మళ్ళీ తర్వాత.
అహా!
సన్నిధిలో, ఇక్కడ రాపించగలరు.
అయిపోయినాక అడిగిద్దిలే. మనం క్లోజ్ చేసేటప్పుడు అడిగిద్ది.
మీ శక్తి కొలది, మీకు వీలైనంత
అవునా?
ఎప్పుడైతే ఆపాలో అప్పుడు అడిగిద్ది.
కొలది
ఇప్పుడు ఆపేదా?
వద్దు వద్దు.
స్వామివారి అన్నప్రసాదానికి విరాళం ఇవ్వండి.
ఆపేయి అయితే. ఆపి సేవ్ చేసేసేయి.
ఆ పార్వతి
అది అట్లా.
అదే.
పరమేశ్వరి యొక్క ఆశీర్వాదం పొందండి. ఓం నమ.